హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Love India one four three Sunil YouTube channel. ఈరోజు విషయం ఏంటంటే మన పెరుగు కోడి పిల్లలు అయితే సేల్స్కి అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఒకవేళ పిల్లలు కావాలనుకున్న వాళ్ళు మాత్రమే వీడియో ఎండ్ వరకు అయితే చూడండి. పిల్లలు వద్దనుకున్న వాళ్ళు అయితే చూడకండి. తప్పకుండా మన వీడియోకి అయితే ఒక లైక్ కొడతారని నేను అనుకుంటున్నా. తప్పకుండా మన వీడియోకి అయితే ఒక లైక్ అయితే కొట్టండి. ఇంకా మీకు నచ్చితే షేర్ చేయండి. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ పెట్టండి. ఇక్కడ కనిపిస్తున్నాయి కదండి, ఇవన్నీ ప్యూర్ పెరుగు టు పెరుగు ఉన్నాయి, పెరుగు క్రాసులు ఉన్నాయండి ఇందులో. మీకు ఎవరికైనా కావాలనుకుంటే తెలంగాణకి ఆంధ్రకి ట్రాన్స్పోర్ట్ అయితే చేస్తాము చిక్కుని. తెలంగాణకి ఆంధ్రకి తెలంగాణకి ఆంధ్రకి ట్రాన్స్పోర్ట్ అయితే చేస్తాము. మన ట్రాన్స్పోర్ట్ వచ్చేసి ట్రైన్ ట్రాన్స్పోర్ట్ అని. ప్రతి ఒక్కరికి నేను ట్రైన్లోనే పంపిస్తాను. ఇప్పటికే చాలామందికి పంపించాను, అందరికీ ట్రైన్లోనే పంపిస్తాను, ఆంధ్రకి తెలంగాణకి ఎవరికైనా. ఇంకో విషయం ఏంటి అంటే ఈ కోడిపిల్లలకి ఆల్రెడీ ఫోల్ఫెక్స్ వ్యాక్సిన్ కూడా వేసాము. ఎందుకంటే చాలామంది తీసుకెళ్ళిన తర్వాత మన దగ్గర కాదు, సో ఎవరైనా సరే చాలామంది కోడిపిల్లలు ఫోల్ఫెక్స్ రోగం వచ్చి చనిపోతున్నాయి. సో అది రోగం రాకుండా ఉండడం కోసం ఆల్రెడీ నేను అడ్వాన్స్ వ్యాక్సిన్ వేశాను. వేసిన తర్వాతనే వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఎందుకంటే అది వచ్చిందంటే కోడిపిల్లలు బ్రతకట్లేదు కాబట్టి. సో అట్లా మన ఫార్మర్లు కావద్దు అనుకో, అట్లా మన ఫార్మర్కి ఎవరు కావద్దు అనుకొని అడ్వాన్స్ నేను వ్యాక్సిన్ వేసి అయితే పెట్టాను. ఆ వీడియో క్లిప్ కూడా పైన కనిపిస్తుంది చూడండి. ఫోల్ఫ్యాక్స్ వేసిన వ్యాక్సిన్, అన్ని వ్యాక్సిన్స్ వేసిన తర్వాతనే మనం సేల్కి అయితే పెడతాం. ఏ వ్యాక్సిన్ వేయకుండా అయితే మనం అమ్మము. లేట్ అయినా పర్లేదు కానీ వ్యాక్సిన్స్ అన్నీ కంప్లీట్ చేసే నేను వీడియో అయితే పెడతాను. ఒక చిక్కు కాస్ట్ వచ్చేసి ఇవి పెరు అయినా పెరు క్రాస్ అయినా భీమవరం అయినా మూడు చిక్స్ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. పెరులు ఉన్నాయి, పెరు క్రాసులు ఉన్నాయి, భీమవరం ఉన్నాయి. ఏ ఏ చిక్ అయినా సరే వన్ మంత్ లోపు ఉన్న చిక్కు ఏదైనా సరే ఫిఫ్టీన్ హండ్రెడ్గా మనం అమ్ముతున్నాము. ఒక చిక్కు ఫిఫ్టీన్ హండ్రెడ్గా అమ్ముతున్నాము. పది పిల్లలు తీసుకుంటే ట్రాన్స్పోర్ట్ ఛార్జీ నేను పే చేసుకుంటాను. ఇంకా అంతకంటే తక్కువ తీసుకుంటే ట్రాన్స్పోర్ట్ ఛార్జీ మీరు పే చేసుకోవాలి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే డిస్ప్లే పైన నా వాట్సాప్ నెంబర్ అయితే కనిపిస్తుంది. దానికైతే మీరు వాట్సాప్లో మెసేజ్ పెట్టండి, I want chicks అని. నేనే మీకు కాల్ చేసి మాట్లాడతాను. నచ్చినా తీసుకోండి, బలవంతం అయితే ఏమో లేదు. పేరెంట్ బోర్డ్ అయితే ఆల్రెడీ మీరు ముందరే చూశారు కదా వీడియో ముందట, అవి పేరెంట్ బోర్డ్స్ చూడండి. మన దగ్గర ఎవరైతే కోడిపిల్లలు తీసుకుంటారో మళ్ళీ మీరు ఎప్పుడు అమ్మాలనుకున్నా కూడా మన ఛానల్లో పెట్టి మళ్ళీ నేను మంచి రేటుకి అయితే అమ్మిపిస్తాను. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు మాత్రం నాకు ఒకసారి మెసేజ్ చేయండి.